కొంచెం బ్యాక్ వచ్చేయండి, బ్యాక్ వచ్చేయండి.
పటాను పటాను ఏం కాదు పటాను, వద్దు పటాను, ఎందుకు ఊరికే మధ్యలో చేపట్టకాకండి.
ఈరోజు రాష్ట్రంలో ఏ ప్రభుత్వమైనా సంక్షేమ పథకాలను విరివిరిగా రద్దు చేసి ప్రజలకు మేలు చేస్తాయి. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో మద్యాన్ని ఒక సంక్షేమ పథకం మాదిరి తయారు చేసి విచ్చలవిడిగా ఇంటింటికి మద్యం ఇచ్చి ప్రజల ప్రాణాలతో చెరగమాట చెలగాటమాడుతున్న ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలి. అందుకే ప్రజలందరూ కూడా తిరగబడి ముక్కమ్మడిగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మద్యంపై ఉద్యమం చేసి, నకిలీ మద్యంపై ఉద్యమం చేసి, నారావారి మద్యం, నకిలీ మద్యం కూడా కాదు, నారావారి మద్యంపై తిరుగుబాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఒక్క తాటిపై నిలిచి ఈ మద్యాన్ని అరికట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఇకనైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ మద్యాన్ని వెంటనే అరికట్టాలని తెలియజేసుకుంటున్నాము.